మాట్లాడాలో కూడా తెలియదు, కానీ మాట్లాడాలనిపించింది ఫస్ట్ టైం. Because నేను ఒక యాక్టర్ లాగా, ఒక నటుడిలాగా నేను ఇండియాకి రాగానే ఆయనతో ఒక నలభై ఐదు రోజులు పనిచేసే అదృష్టం కలిగింది. బొమ్మరిల్లు, రాఖీ, క్లాస్మేట్స్ అని ఒక మూడు సినిమాల్లో, అంటే ఒక జనరేషన్కి ఎస్వి రంగారావు గారు, ఈ జనరేషన్కి కోటా గారు తప్పితే ఇంకా వేరే అంత విద్వత్తు ఉన్న నటులు లేరండి. అంటే నేను మరి అది is is అంటే అంత గొప్ప నటులు I can't find. Okay, అయితే ఆయనతోటి పనిచేసి ఆయన దగ్గర నుంచి ఉన్న నలభై ఐదు రోజులు ఎంత నేర్చుకున్నానో నాకే తెలియదు. ఆల్మోస్ట్ మళ్ళీ అదొక యాక్టింగ్ ట్రైనింగ్ క్లాస్ లాగా, ఏమయ్యా రవి కావాలంటే ఎక్కువ చెయ్యి, కా డైరెక్టర్ తగ్గించుకుంటారు, అలా తక్కువ చేస్తే పనికిరాదు అని ఇలాగ చాలా, ఒకటి కాదు రెండు కాదు. I think నా లైఫ్లో నా ఫేవరెట్ డెఫినెట్లీ Kota Srinivasa Rao గారు. ఆయన ఈరోజు ఇక్కడ లేకపోవటం it's very sad. ఇంకా బాధాకరం అంటే నేను మొన్న బర్త్డేకి వద్దాం అనుకున్నా, అది డిలే చేశాను. అది చాలా గిల్టీ ఫీలింగ్ వస్తుంది యాక్చువల్గా. But I think you know ఆయన ఆయన మనశ్శాంతి కలగాలని, you know వాళ్ళ ఫ్యామిలీ అందరికీ నా కండోలెన్సెస్ అండి. తెలుగు రాష్ట్ర ప్రజలు, నటులు, లేకపోతే ప్రేక్షకులు, ఆల్ ఓవర్ ఇండియా ప్రేక్షకులు ఆ మాటకు వస్తే అందరూ ఆయన వెలతిని చూస్తారు. I mean they will see it, they can feel it. So once again ఆయనకి ఆయన మనసుకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను కోట అంకుల్ తోటి దగ్గర దగ్గర ఒక యాభై సినిమా చేసి ఉంటాను. ఆ, ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. మన సినిమా ఇండస్ట్రీ ఒక పెద్ద మనిషిని, ఒక మంచి మ- నటుడిని మిస్ చేస్తున్నాము. ఆయన ఆత్మ శాంతి అవ్వాలని, అట్లాగే వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు కూడా అంత ముందుకు వెళ్ళి వాళ్ళు కూడా ఆ, ఇది ఆ, ఆయన దేవుడి దగ్గర వెళ్ళిన దీనికి వాళ్ళు నాకు ఏం నిజంగా ఏడుపు వస్తుంది.